విశ్వంలో విష్ణువుంటే అన్నిట్లా నిండి ఉంటే, లేనిదసలు లేకుంటే తలుపులన్నీ తెరుసుంటే, దిక్కులన్నీ నీ దిక్కే అట్లే మరి చూస్తుంటే, ఈ ఉత్తర దిక్కేంది, దర్వాజా గొడవేంది? ఒకరోజు స్పెషల్ ఏంది, గుళ్ళ వెనక పరుగులేంది? టయనులు బస్సులెక్కి ఆ ఉరుకుడుకు అర్థమైంది. దేవునికి సినిమాలకు తేడా అసలు లేదేంది? ఒక్క సెకను అట్లా చూస్తే నీకసలు వచ్చుడేంది? కొండ మీదికొచ్చేందుకు మొక్కులకు లైనేంది? టిక్కెట్టుతో పని ఏంది, భక్తులకు సావులేంది? ఉన్నోడు డబ్బు పోసి నిన్ను చూసి పోవుడేంది? ఎంకన్నా నువ్వుంటే ఎంకన్నా నువ్వుంటే ఈ తిప్పలు మాకేంది? రోజులకు పేరులెట్టి సిస్టమ్ ఒకటి మనకు రుద్ది చట్రమొకటి చుట్టేసి చట్టంగా చేసేస్తే అకలు అసలు లేనట్టుగా అకలు అసలు లేనట్టుగా నకలు వెనక పరుగెత్తుడే. వచ్చేది ఎవనికెరుక, మైండ్ బ్లాక్ చేసుకోక. దేవుడంత సిన్నగాదు, చూస్తేనే పొంగిపోడు. ఎల్లి చూస్తే ఇచ్చెయ్యడు, అదే పనిగా ఆడుండడు. బోడిబాడీ వదిలిపెట్టి బోడిబాడీ వదిలిపెట్టి పై పైకి ఎదగమంటే దుకాణమేదో తెరిచేసి దన్నం ఒకటి పారేస్తావు. గాలిలట్ల గాలిగాడు లోనికెళ్ళి బతికిస్తాడు. వర్షమల్లె ఉరికి దుంకి దాహమట్ల తీర్చేస్తాడు. వేడినట్ల పుట్టించి తిన్నదంతా అరిగిస్తాడు. సూర్యుడిలా నిలుసుండి లోకాలను ఎలిగిస్తాడు. కళ్ళట్లా మూసుకుంటే కునుకునట్ల పట్టిస్తాడు. కాస్త రెస్ట్ ఇప్పిస్తాడు, కుదిపి మళ్ళా లేపేస్తాడు. అందరిగా అవతరించి లోన ఉండి ఆడిస్తాడు. అందరిగా అవతరించి లోన ఉండి ఆడిస్తాడు. వైకుంఠం లోపటుంది, దర్వాజా తెరిచి ఉంది. వైకుంఠం లోపట.